ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మానవులమైన మనమందరము కూడా ఈ విధంగా దేవుని వాక్యం వినడం, చదవడం, దేవుని వాక్యం గైకొనడము ధన్యత అని దేవుని గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. కనుక ఈ దినములో ఆయన బిడ్డలముగా మనమందరము ఆయన సన్నిధిలో కూడుకొని దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని మహింపరుస్తూ దైవకృపకు పాత్రమై దైవ దీవెన పొందడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈరోజు మన అంశము అపవాది పనులు. అపవాది ఎవరు, ఎక్కనున్నాడు, అపవాది ఎలాంటి వాడు, అపవాది సోటిస్తే ఏమవుతుంది, అపవాదిని ఎలాగ మనము వదిలించుకోవాలి, వాని ఎట్లా జయించాలన్న విషయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుందాము. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, నీ ఘనమైన నామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవా, నీ స్తోత్రాలు. నీ బిడ్డలమైన మేమందరము కూడా కూడుకొని రీతిగా నీ వాక్యాన్ని ధ్యానం చేసుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన బిడ్డలను బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నైనా చెప్తున్న వాక్యము, చెప్పిన వాక్యమును దీవించండి తండ్రి. వాక్యాన్ని ఫలింపజేసి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని, దైవాశీర్వాదం బిడ్డలకు సంపూర్ణంగా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, ఈ సన్నిధి నీ సన్నిధి మాతో ఉంచి మహిమ పొందమని, నాతో మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించుమని యేసు ప్రభునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ సోదరి సోదరులారా, దేవుని పరిశుద్ధ మందిరంలో ఇలా కూడుకొని మనము దేవుని స్తుతించి ఘనపరిచే భాగ్యము దేవుడు దయచేసినందుకు స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము అపవాది ఎలాంటి వాడు, అపవాది పనులు, అపవాదిని ఎలా జయించాలి అన్న విషయాలు మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయంలో అపవాది పుట్టుకను గురించి మనం చూడగలుగుతున్నాం. మరి అపవాది ఎవరు అని అంటే అపవాదిని గురించి కొన్ని విషయాలు, 7 విషయాలు మనం చూద్దాం. అపవాది యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 12 వచనములో అతడు సంపూర్ణ సౌందర్యము కలిగిన వాడు అని మనము దేవుని గ్రంథములో చూస్తున్నాం. దేవుడు అతనికి సౌందర్యం ఇచ్చినాడు, సంపూర్ణ సౌందర్యము కలిగిన వాడు అన్న విషయం. రెండవదిగా చూస్తే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయం 12 వచనములో పూర్ణ జ్ఞానము గలవాడు, పూర్ణ జ్ఞానము కలిగిన వాడు అపవాది అని మనం చూస్తాం. తర్వాత యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14 వచనములో అభిషేకమునొందిన కెరూబు, అభిషేకమునొందిన కెరూబు అని 14 వచనములో చూస్తున్నాం. అలాగే నాలుగవది యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 14 వచనంలోనే దేవుని చేత హెచ్చించబడినవాడు, దేవుని చేత హెచ్చించబడినవాడు అని చూస్తాం. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14 వచనములో దేవుని చేత హెచ్చించబడినవాడు. ఐదవది చూస్తే యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 15 వచనములో అతడు మంచి ఆరాధికుడు అన్న విషయాలు మనం చూడగలుగుతూ ఉన్నాం. తర్వాత ఆరవది యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనములో సౌందర్యమును బట్టి గర్వించినవాడు, తనకున్న సౌందర్యమును బట్టి అతడు గర్వించినవాడు అని చూస్తున్నాం, గర్వాంధుడు. ఏడవది చూస్తే 19వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 19వ వచనములో పాతాళానికి అధిపతిగా మారినవాడు మనము దేవుని గ్రంథములో చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఇది అపవాదిని గురించిన 7 విషయాలు. తర్వాత మనం గమనిస్తే అపవాది యొక్క పనులు అనేటువంటి విషయం మనం గమనిస్తే అపవాది ఎలాంటి పనులు చేస్తాడు అని అంటే వాడు శోధించును, వాడు శోధకుడు. శోధకుడని మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనము, ఆదికాండము 3వ అధ్యాయము మనము 3, 4, 5 వచనాలు గమనించినట్లయితే ఆ శోధకుడు అనే మాట చూస్తున్నాం. వాడు శోధకుడు గనక శోధిస్తాడు. ఈ లోకంలో మానవులకు వచ్చే శోధనలు, భక్తులకు వచ్చే శోధనలు అన్నీ కూడా వాడు పెట్టేటివే అనే విషయాన్ని మనం గమనించాలి. వాడు శోధకుడు అని దేవుని గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, వాడు శోధకుడు అనే విషయాన్ని మనం దేవుని గ్రంథములో చూస్తున్నాం. వాడు శోధిస్తాడు. రెండవది, వాడు వాదిస్తాడు. అందరితో వాదాలు పెట్టుకుంటాడు. నువ్వు శోధిస్తున్నావు, ఒకరు మాట్లాడుకుంటున్న మాట నువ్వు రహస్యంగా వింటున్నావు అంటే నువ్వు శోధకురాలవు, శోధకునివి. ఈడి విషయాలు అక్కడ, ఆడి విషయాలు అక్కడ, లేకపోతే లేనిపోని విషయాలు చెప్తున్నావు అంటే శోధకుడు నిన్ను పట్టుకుని ఉన్నాడని అర్థం. ప్రియులారా, మనవి కాని మాటలు మనం వినాల్సిన అవసరం లేదు. మనకు ఎదురుకొచ్చి మనం మాట్లాడితే విషయాలు వినాలి కానీ సాటు ఉండి లేకపోతే ఏదన్నా వినినట్టు ఉండి ఆ మాటలు వినాలని అనుకోవడం అది తప్పు. అది శోధకుడు, వాడు శోధకుడు అని మనం చూస్తున్నాం. రెండవది, వాడు వాదకుడు, వాదించేవాడు, వాదించును. వాని యొక్క పని, వాని గుణం ఏంటంటే వాదాలు పెట్టుకునే గుణం అని చూస్తున్నాం. వాడు వాదిస్తాడు. వాడు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 5:1 వచనము, యోబు గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనము, యూదాపత్రిక 9వ వచనములు గమనిస్తే వాడు వాదించును, వాదకుడు అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, నీవు అందరితో వాదాలు పెట్టుకుంటున్నావు అంటే సాతానుడు నీలో ఉన్నాడు అని అర్థము. వాదించును. మూడవది, వాడు బాధించును, వాడు బాధించును చూస్తున్నాం. అపోస్తుల కార్యం 10:38, యోబు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనము, లూకా సువార్త 9వ అధ్యాయం 42 వచనములలో దేవుని వాక్యములు ఇలా వ్రాయబడింది. వాడు ఎలాంటి వాడంటే బాధించేవాడు, బాధింపబడు, అపవాది చేత బాధింపబడుచున్న వారిని అంటాడు. కనుక అపవాది చేత బాధించబడుతూ ఉన్నారు అనే విషయాన్ని మనం దేవుని గ్రంథములో చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, వాడు బాధించును అనే విషయాలు మనం చూస్తున్నాం. యోబు గ్రంథములో మనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. యోబు గ్రంథము 2వ అధ్యాయంలో దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తూ ఉంది. యోబు గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనములో ఓసారి మీరు కూడా చూడాలని ప్రేమతో కోరుచున్నాను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను, బాధగల కురుపులతో యోబును మొత్తెను అని మనం దేవుని గ్రంథములో చూస్తున్నాం. తర్వాత మనం గమనిస్తే లూకా సువార్త 9:42లో లేఖనం ఇలా వ్రాయబడింది. లూకా సువార్త 9వ అధ్యాయము 42వ వచనములో లేఖనం ఇలా రాయబడింది, చదువుతున్నాను చూడండి. ఇంచుమించు 12 ఏళ్ల ఈడుగల తన ఒక్కతే కుమార్తె సావు సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయన బతిమాలుకొని విషయం చూస్తున్నాను. ఆయన వెళ్ళుచుండగా జనసమూహులు ఆయన మీద పడుచుండిరి. అంటే ఇక్కడ 12 సంవత్సరాలు ఈడు కలిగినటువంటి ఒక సహోదరిని మనం చూస్తాము. అక్కడ మనం గమనించినట్లయితే ఈ రీతిగా రాయబడి 9వ అధ్యాయం 42వ వచనం ఒకసారి చూడండి. అది కాదు, 9వ అధ్యాయం ఇందా చదివినది కాదు. ఇప్పుడు 9వ అధ్యాయం 42వ వచనంలో వాడు వచ్చుచుండగా ఆ దయ్యం వారిని పడద్రోసి విలవిలలాడించెను, యేసు అపవిత్రాత్మను అని మాట చూస్తాం. వాడు వచ్చుచుండగా ఆ దయ్యం వారిని పడద్రోసి విలవిలలాడించెను. కనుక దయ్యము ఒక వ్యక్తిని విలవిలలాడిస్తుంది, బాధిస్తుంది, బాధించును అనేటువంటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, అపవాది చేసేటువంటి పనులు అవన్నీ మనం దేవుని గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఒకటి, వాడు శోధకుడు శోధిస్తాడు. రెండవది, వాడు వాదకుడు వాదిస్తాడు. మూడవది, వాడు బాధకుడు బాధిస్తాడు. వాడు అందరినీ కూడా బాధిస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం దేవుని గ్రంథంలో చూస్తున్నాం. నాలుగవది, వాడు నిందలు వేసేవాడు నిందించును అనే మాట మనం చూస్తున్నాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆ లేఖనములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. వాడు నిందలేసేవాడు 9-10 వచనాలు అని భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడని దేవుడు అంటే, అపవాది యోబు ఊరికయ్యే దేవుని యందు భయభక్తులు గలవాడాయన, నువ్వు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచి వేస్తేవి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహు విస్తరించుచున్నది. అయినను నువ్వు ఇప్పుడు నీ చేయి చాపి అతని కలిగిన సమస్తమును మొత్తినెడలా అతడు నీ ముఖమెదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అంటున్నాడు. వాడు నిందలు వేసేవాడు, రకరకాలైన నిందలు. ఊరికనే భక్తి కలిగిన వాడైనాడా, అతనికి అతని కలిగిన ఇంటికి అతని కలిగిన సమస్తం అంతటిని నువ్వు ఆశీర్వదించినావు గనక, చుట్టూ కంచేసినావు గనక అతని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. అతని ఆస్తి నువ్వు తీసిస్తే నీ ఎదుటనే అతడు ఏం చేస్తాడు, నిన్ను దూషించి నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపెట్టిపోతాడన్నాడు. అంటే ఆ రీతిగా వాడు నిందలేస్తాడు. దేవుని సన్నిధిలో ప్రియులారా మనం గమనించాలి, వానికి నిందలేసే గుణమున్నది అన్న విషయాలు మనం చూడగలుగుతున్నాం. తర్వాత మనం చూస్తే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది. లేక రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా వాడు నిందిస్తూ ఉంటాడని, నిందలేస్తాడని, వాడు రాత్రింబవళ్ళు నేరాలు మోపుతుంటాడని లేఖనములు మనం చూడగలుగుతున్నాం. ఐదవది చూస్తే వాడు గర్జకుడు, గర్జిస్తూ ఉంటాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనములో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. ప్రియులారా, వాడు అపవాది తనకు సమయం కొంచెమేనని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. అపవాది తనకు సమయం కొంచెమేనని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ మధ్య మీ యొద్దకు వచ్చి ఉన్నాడని చూస్తున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే మీ అపవాది అయినటువంటి వాడు సాతాను గర్జించు సింహంవలె ఎవని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచు గర్జించేవాడు. రకరకాలుగా వాడు గర్జిస్తాడు. మనల్ని ఎంతగానో గర్జించి మానవులను రకరకాల భయపెడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల గర్జనలు. గర్జించు సింహమలే వాడు ఎవని మింగుదునా అని చెప్పి వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. వాడు గర్జించేవాడు. ప్రియులారా, వాడు గర్జించేవాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇది వాని గుణం. ఐదవది. ఆరవది, వాడు దొంగలించును. వాడు దొంగ, దోసుకునేవాడని లేఖనము రాయబడి ఉంది. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యములో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. 8వ వచనం, నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలు దోసుకుని వారై ఉన్నారు అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, వాడు దొంగ, వాడు దొంగతనము చేస్తాడు. మన ఆత్మీయతను దొంగిలిస్తాడు, మన యొక్క పరిశుద్ధతను దొంగిలిస్తాడు, మన సమయాన్ని దొంగిలిస్తాడు, మన డబ్బులు దొంగిలిస్తాడు. అలాగే మనము కఠినపరచబడినట్లుగా thanks giving లేకుండా కఠినపరచబడుతున్నట్టుగా చేస్తాడు. మన పరిశుద్ధతను దొంగిలించి దేవాలయముగా ఉండవలసిన మన దేహాన్ని వాడు దొంగల గుహగా చేస్తాడు. మనం టోటల్గా సరెండర్ కావాలి. కొంచెం కొంచెంగా ఏమవుతుంది, సంపూర్ణంగా సమర్పించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అట్లా రకరకాల వాడు మోసం చేస్తాడు. వాడు మోసగాడు, వాడు దొంగిలిస్తాడు, వాడు దొంగ, హంతకుడు, నాశనకారి అని మనము దేవుని గ్రంథములో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మత్తయి సువార్త 13వ అధ్యాయం 19వ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. 13వ అధ్యాయం 19వ వచనం, విత్తువాని గురించిన ఉపమానం. ఎవడైనను రాజ్యమును గుర్చిన వాక్యమునియు గ్రహింపకుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. హృదయములో ఎత్తబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోయే దొంగవాడు, వాడు దొంగిలిస్తాడని మనం చూడగలుగుతున్నాం. 38వ వచనం, పొలము లోకము, మంచి విత్తనము రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు, వాటిని విత్తిన శత్రువు అపవాది అని మాట చూస్తున్నాం. వాడు అపవాది ఏం చేస్తాడంటే వాడు విత్తిన విత్తనాలు దొంగిలించుకొని పోతాడు, గురుగులను విత్తుతాడు అనే విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, వాడు దొంగిలించేవాడు అని మాట మనం చూస్తూ ఉన్నాం. ఏడవది, వాడు ప్రేరేపిస్తాడు. అనేక రకాలుగా చెడ్డ ఆలోచన కలిగించి మనిషిని ప్రేరేపిస్తాడు. మనం పరిశుద్ధ గ్రంథము గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయంలో దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది. యోహాను సువార్త 13వ అధ్యాయము దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది. 2వ వచనం, అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించెను. దురాలోచనలు, రకరకాలైన చెడ్డ ఆలోచనలు వాడు కలిగిస్తూ ఉంటాడు, ప్రేరణ కలగజేస్తాడు, శోధిస్తాడు. వాడు రకరకాలైనటువంటి ఆలోచనలు మనకు తెప్పిస్తాడన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, దుష్టుని ప్లాన్ ఇదని మనం గమనించాలి. కనుక దుష్టునికున్న దుష్టగుణాలు ఏంటంటే, వాడు శోధకుడు, శోధిస్తాడు, వాడు శోధించును, వాడు వాదించును, వాడు బాధించును, వాడు నిందించును, వాడు గర్జించును, వాడు దొంగిలించును, వాడు ప్రేరేపించును. రకరకాలైన ప్రేరణకు గురి చేసి మన ఆత్మీయ జీవితాన్ని వాడు పాడు చేస్తూ ఉంటాడన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, అపవాదికి సోటిస్తే ఏమవుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు ప్రేమతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం గమనిస్తే అపవాదికి మనం సోటిస్తే ఏం జరుగుతుంది అని అంటే, ఒకటి, దేవునికి దూరం అవుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనంలో అంటాడు దేవుడు, అపవాదికి సోటియకుడి. అపవాదికి సోటిస్తే జరిగే పనులేంటి అని అంటే, ఒకటి డిస్టెన్స్, అనగా దేవునికి దూరం అవుతాం, సాతానుకు పాపానికి దగ్గర అవుతాం, దయ్యానికి దగ్గర అవుతాం, దేవునికి దూరం అవుతాం, దేవునికి దూరం అయిపోతాం. అది మనం గమనించాలి. దేవునికి దూరం కావడం అంటే వాక్యానికి దూరం అవుతాం, మందిరానికి దూరం అవుతాం, ప్రార్థనకు దూరం అవుతాం, భక్తుల సహవాసానికి దూరం అవుతాం, సంఘ సహవాస కూడికలకు దూరం అయిపోతాం. ఇవన్నీ కూడా అపవాది పట్టిన వానికి ఉన్న గుణాలు ఇవి. అపవాదికి చోటిస్తే ఒక భక్తునిలో జరిగే కార్యములు ఏంటంటే దేవునికి దూరం అవుతాము. దేవునికి దూరం అవుతున్నామంటే అర్థమైంది, వాక్యమునకు దూరము, ప్రార్థనకు దూరము, కుటుంబ ప్రార్థన దూరము, వ్యక్తిగత ప్రార్థన దూరము, సంఘ ప్రార్థన దూరము, ఉపవాస ప్రార్థన దూరము, సంఘ కోడికలకు దూరము. మనము దూరం అయిపోయి అపవాదికి చోటించినట్లయితే సాతానుకు దగ్గర అయిపోతాం. సినిమాలకు, సీరియల్కు, లోక సంబంధమైనటువంటి దొంగతనాలకు, అసూయ, ద్వేషము, కుళ్ళు, కుతంత్ర, కామక్రోధ, మదమాత్సర్యములకు అన్నిటికీ దగ్గర అయిపోతాం, దేవునికి దూరం అవుతాం. ఇది గమనించాలి, డిస్టెన్స్, దేవునికి దూరం అయిపోతాం. రెండవది చూసినట్లయితే డిబేట్, అనగా సమర్థించుకోవడానికి వాదన పెట్టుకుంటాం. సరిచేసుకోవడానికి ఉండదు, సరిచేసుకోరు. దయ్యం పట్టిన వాళ్ళు ఏమవుతారంటే డిబేట్ పెట్టుకుంటారు, సమర్థించుకోవడానికే వాదన పెట్టుకుంటారు. కానీ దేవుని వాక్యమును చెప్పిన సరిచేసుకోరు. కనుక సరిచేసుకోకుండా వారు వాదన పెట్టుకుంటారు సమర్థించుకోవడానికి. అది అపవాది పట్టిన వాని గుణమని గమనించాలి. రెండవది. మూడవది మనం చూస్తే డిప్రివ్. డిప్రివ్ అంటే అర్థం ఏంటంటే అందనంత దూరానికి వెళ్ళిపోతారు, అందనంత దూరానికి. లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని కథ మనం చూస్తాం. వాడు దూర దేశమునకు పోయి దుర్వ్యాపారములను తనకు కలిగినదంతా ఏం చేసుకున్నాడని చూస్తాం. కనుక అందనంత దూరానికి వెళ్ళిపోతారు. సెల్ వచ్చిందనుకోండి, మాట మనిషికి మనిషికి వినబడినంత దూరానికి వెళ్ళిపోతారు. తర్వాత ఆ మనిషి తర్వాత కనుక ఏదైనా ఫోన్ వచ్చిందనుకో మిద్దె ఎక్కుతారు, ఒంటరిగా అందనంత దూరానికి వెళ్ళిపోతారు. ఏదన్నా జరిగిందని అందనంత దూరం మనిషికి దగ్గర ఉండాడు, ఎక్కడుండావంటే అంత బద్ద మారుతాడు, ఈడున్నాడు ఆడున్నాడు ఆడంటాడు, ఎక్కడో ఉంటాడు. కనుక ఈ విధంగా ఒక వ్యక్తి అపవాది పడితే ఆ వ్యక్తి అందనంత దూరానికి వెళ్ళిపోతాడని మనం చూడగలుగుతున్నాం. అందనంత దూరానికి వెళ్ళిపోతాడు, డిప్రివ్, కనుక దూరం అయిపోతాడు. నాలుగవది డివిజన్, విభజనలు తీసుకొస్తాడు, విడిపోతారు, ఏకీవించే ఏకత్వం ఉండదు, ఏకత్వం ఉండదు. అక్కడ అతడు డివిజన్ ఏర్పాటు చేస్తాడు. ఎక్కడైతే అపవాది ఉంటుందో అక్కడ సీలిపోవడం జరుగుతుంది, విభజనలు ప్రారంభించబడతాయి. దయ్యం పట్టినప్పుడు జరిగేటువంటి గుణాలవని మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఒక వ్యక్తికి దయ్యం పడితే అందనంత దూరానికి వెళ్ళిపోతాడు. అది మూడవది. నాలుగవది ఏంటంటే అతడు డివిజన్ పెట్టి అతడు విడిపోతాడు, విభజనలు తీసుకుని వస్తాడు. సమాధానపరచువారు దేవుని కుమారులంటే విభజనలు తీసుకుని వచ్చేవాడు అపవాది కుమారుడు. అపవాది పట్టిన వాళ్ళు విభజనలు తీసుకుని వచ్చి ఏకత్వం వారి నుంచి పోతుంది. అది నాలుగవది. ఐదవది మనం చూస్తే డిస్క్లోజ్. డిస్క్లోజ్ అంటే వారిలో క్లోజ్నెస్ ఉండదు, ఒకరి లోపాలు ఒకరు బహిర్గతం చేసుకోవడం, ఒకరి లోపాలు ఒకరు బహిర్గతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఏమి దయ్యము ఏం చేస్తుందంటే దేవుని వాక్యం మీద అనుమానం కలగజేస్తుంది. తర్వాత వాడు మనుషులను చూపిస్తాడు, ఎవరు సరిగా ఉన్నారు, ఎవరు సరిగా ఉన్నారు అని మనుషుల మీద కూడా చూపించి ఏమినో అంత సరిగా ఉండాల్సినంత అవసరత లేదు అని ఒకరి లోపాలు ఒకరు బహిర్గతం చేసుకోవడం ప్రారంభిస్తాడు. ఇదిగో వాళ్ళు నీకంటే ముందు వెళ్తున్నాడు, సంఘ పెద్దాడు బాగున్నాడా, తర్వాత వాడు వారికైనా చదువుతుంటాడు, అతడు బాగున్నాడా, ఇదిగో మీ పాస్టర్ గారు బాగున్నారా, తర్వాత నీకంటే ముందు రక్షించబడిన వాళ్ళు బాగుండారు, నువ్వు బాగున్నాడు, నీకు ఎందుకంటే ఫీల్ అవుతావు, వానింత కాదులే నువ్వు, వాడు సారే తాగుతాడు, వాడు ఈదులమని కేకలేస్తాడు, వాడు సారే తాగుతాడు, భార్యను పిల్లల్ని కొట్టుకుంటాడు, నువ్వు సారే తాగి సైకి కాకుండా పనుకుంటున్నావు, ఏం పర్వాలేదులే అని అలాగ వాడు ఏం చేస్తాడంటే వాళ్ళ ఇలా చూపించి వానికంటే నువ్వు బెటర్ అని చెట్టు చూపిస్తాడు. ముగ్గురు తాడుబోతులే, ఒకరిని చూసి ఒకడు వాడు నాకంటే చెడ్డాడు అనుకుంటున్నాడు. ముగ్గురు ఫెయిల్ అయినారట. ఒకటి 30 మార్కులు వచ్చి ఫెయిల్ అయినాడు, ఒకటి 32 వచ్చి ఫెయిల్ అయినాడు, ఒకటి 34 వచ్చి ఫెయిల్ అయినాడు. ఈ 32 వాడు వచ్చినవాడు ఫెయిల్ అయినవాడు అనుకుంటున్నాడంట, వానికి 30 మార్కులే, 30 మార్కులు వచ్చి వాడు ఫెయిల్ అని నాకు 32 అంటున్నా అనుకుంటున్నాడంట. ఈ 34 మార్కులు వచ్చినాడు అనుకుంటున్నాడంట, నాకు 34, ఒక్క మార్కు తప్పినా వానికి 32 అనుకుని వాని చూసి తృప్తి పడుతున్నాడంట. ప్రియులారా, ముగ్గురు ఫెయిల్ అయిన వాళ్ళే, ఫెయిల్ అయిన ఒకరిని గురి చూసి ఒకడు చేసుకున్నట్టు ఇంకా ఒకరిని బహిర్గతమైన విషయాలు ఒకడు, ఒకరి లోపాలు ఒకరు బహిర్గతం చేసుకుని ఎత్తి చూపించుకొని ఒకరినొకరు మనుషులను చూసి చెడిపోయేటట్టు చేస్తాడు వాడు. దయ్యం పడితే డిస్క్లోజ్, ఒకరి క్లోజ్గా ఉండవలసిన వారు క్లోజ్గా ఉండకుండా ఒకరి లోపాలు ఒకరు ఎత్తి పెట్టుకొని బహిర్గతం చేసుకుని ప్రయత్నిస్తారు. ఆరవది డిప్రేవ్. మనం గమనించినట్లయితే దేవుని సన్నిధిలో ఒకరినొకరు హీనపరుచుకుంటారు, ఒకరినొకరు హీనపరుచుకుంటారు. అతడు ఆ వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడతాడు, ఇతడు ఈ వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడతాడు, ఇతడు ఈ వ్యక్తిని గురించి చెడుగా ఒకరిని గురించి ఒకరు చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది మనకు మంచిది కాదు అని దేవుని వాక్యమును సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, దేవుని పిల్లలమైన మనందరం కూడా గమనించాలి, ఈ ఒకరినొకరు హీనపరుచుకోవడం అనేది మంచిది కాదు. ఇతడు ఈ విన్నోడు ఏం చేస్తాడంటే నిన్ను ఇట్లా హీనపరుస్తున్నాడు, నిన్ను ఇట్లా నీచంగా మాట్లాడినాడు, నేను తగ్గించి మాట్లాడినాడు, నిన్ను చాలా తగ్గించి మాట్లాడినాడు అని చెప్పి హీనంగా చూస్తాడు. కనుక ఒకరినొకరు హీనపరుచుకోవడం అనేది జరుగుతుంది. అపవాదికి చోటిస్తే జరిగే పనులు ఏంటంటే ఒకరినొకరు హీనపరుచుకోవడం, ఒకరినొకరు హీనపరుచుకోవడం అనేది జరుగుతుంది ప్రియులారా. అది ఏడవది డిస్ట్రాయ్, చివరకు నాశనమే చేస్తాడు వాడు, నాశనం అయిపోతాం. దయ్యం పట్టిన వాడు చివరకు నాశనం. దయ్యము దొంగ ఏం చేస్తాడంటే దొంగిలించడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు. చివరిగా మన ఆత్మీయతను నాశనం చేస్తాడు, వ్యక్తిగత జీవితం సాక్ష్యాన్ని నాశనం చేస్తాడు, అలాగనే మన సంఘమును నాశనం చేస్తాడు, కుటుంబాన్ని వాడు నాశనం చేస్తాడు, అన్ని విధాలు వాడు నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక నా ప్రియ సోదరి సోదరులారా గమనించాలి, దయ్యం పట్టిన వారికి జరిగే పనులు ఏంటంటే ఇలాగా దయ్యం పట్టిన వాని జీవితంలో ఈ పనులు జరుగుతాయని మనం చూడగలుగుతున్నాం. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, దయ్యం పట్టినప్పుడు వాని పరిస్థితులు జరిగే పరిస్థితులు ఇలాగుంటాయి. ఒకటి, దేవునికి దూరం అవుతాడు. రెండవది, సమర్థించుకోవడానికి వాదన పెట్టుకుంటాడు. మూడవది, అందనంత దూరానికి అతడు వెళ్ళిపోతాడు. నాలుగవది, విభజనలు తీసుకుని వస్తాడు. ఐదవది, ఒకరినొకరు లోపాలు బహిర్గతం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆరవది, ఒకరినొకరు హీనపరుచుకుంటారు. తర్వాత ఏడవది, నాశనం చేస్తాడు. నాశనమే, వారి జీవితమే నాశనం అవుతుంది. ఇది అపవాది పట్టిన వాని స్థితి ఇలాగుంటుందని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఈ అపవాదిని ఎలా తొలగించుకోవాలి? అపవాదిని జయించడం ఎట్లు? అపవాదిని జయించడం ఎట్లు అని అంటే ప్రియులారా, ఒకటి మనం యాక్సెప్ట్ చేయాలి. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు యాక్సెప్ట్ your mistakes. మనమందరము కూడా మన యొక్క బలహీనతలు, మనము మన మిస్టేకులు, మన లోపాలు మనము వెంటనే నిజమే, నేను పాపిని ప్రభువా, తండ్రి, నా తలంపులలో పాపంతో నిండుకొని ఉన్నాయి, నా నోరు, నా తలంపులు, నా చెవులు, నా జీవితం అంత మంచిగా లేదు ప్రభువా, నేను సరిగా బ్రతకలేకపోతున్నాను, ఒప్పుకుంటున్నాను. తన అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడి కనికరించబడతాడు. నేను పాపం చేయలేదని, నాలో పాపము లేదని అనుకుంటే వాడు అబద్ధికుడు అవుతాడు, వాక్యం తనలో ఉండదు. కనుక మన పాపాలు మనం ఒప్పుకుంటే మన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక సమస్త దుర్నీతిని ప్రభు కడిగి అతని కడిగి పవిత్రపరుస్తాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ గమనించాలి. ఇక్కడ మానవ జీవితంలో ఒక వ్యక్తి అపవాదిని ఎలా జయిస్తాడంటే మన అతిక్రమలను ఒప్పుకోవాలి, తన అతిక్రమలో పరిహారం నొందాలి. నా ప్రభు నా పాపములకు పరిహారం చేస్తాడు. నా అతిక్రమం నేను ఒప్పుకుంటున్నాను, నేను దేవునితో గడపలేకపోయినాను, అయ్యో నేను దేవునికి దూరమైనాను, దేవునికి దూరమైపోయినాను, సమర్థించుకుంటున్నాను, అందనంతో దూరానికి వెళ్ళిపోతూ ఉన్నాను, అయ్యో విభజనలు తీసుకొని వస్తున్నాను, నేను ఒకరిలో పలుకరి తీపి చూపిస్తున్నాను, ఒకరిని హీనపరుచుకుంటున్నాను, నేను నా జీవితం అంతమైపోయింది, నష్టమైపోయింది, నిజమే నా బ్రతుకు సరిలేదు, నా జీవితం సరిలేదు ప్రభువా, నా బ్రతుకు సరిలేదని మనం ప్రభు ఎదుట మన బలహీనతలు ఒప్పుకుంటే మన జీవితం ధన్యమవుతుందని సెలవిస్తున్నాం. ఒకటి. రెండవది believe in God's provision. మానవ జీవితంలో దేవుని సన్నిధిలో దేవుని కార్యాలను మనం నమ్మవలసిన అవసరం ఉంది. దేవా, నా బ్రతుకులో నాయనా నేను నీ కార్యం, నేను తప్పిపోయాను, నా బలహీనతలు దేవుని దూరమైనాను ప్రభువా, నీకు దూరమైనాను, వాక్యానికి దూరమైనాను, ప్రార్థన దూరమైనాను, నా జీవితం నష్టమైంది ప్రభువా, నేను అంతగా నేను సరిగా నా జీవితం సరిచేసుకోలేకపోయినాను, నన్ను క్షమించమని మనం దేవునికి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. Continue to obey and follow God's instruction. భగవంతుని సన్నిధిలో మనము కంటిన్యూగా మనం దేవునికి విధేయత కావాలి. తర్వాత మన దేవుడు మనకిచ్చినటువంటి హెచ్చరికలను మనం ఫాలో కావాలి. ఎప్పుడు కూడా హెచ్చరికలను స్వీకరించాలి. దేవా, నీ వాక్యానికి నేను ఫాలో అవుతున్నాను ప్రభువా, ఇదిగో నీ వాక్యానికి విధేయత చూపుతున్నాను, నీ హెచ్చరికలను నేను గౌరవిస్తూ ఉన్నాను, నేను తప్పిపోయినాను ప్రభువా, నైనా నన్ను ఖండిస్తున్నావు తండ్రి, నేను సరిలేను ప్రభువా అని ఆయనకు మన విధేయత కావాలి, విధేయత చూపాలి. విధేయత చూపి దేవుని పరిశుద్ధ స్థలంలో ఆయనను మనం అనుసరించినట్లయితే ఆయన హెచ్చరికలను, ఆయన సలహాలను మనం పాటించి వెంటనే దేవుని వాక్యానికి లోబడితే మన జీవితం ధన్యమవుతుందని ప్రభు మనకు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. తర్వాత మనం గమనించినట్లయితే daily read Bible, pray to God. మనమందరం కూడా ప్రతిరోజు డైలీ మనము వాడుక చొప్పున ఉదయకాలం లేచి వాడుక చొప్పున పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేయాలి. అలాగ డైలీ మనం చేసే ప్రార్థన, డైలీ మనం చదివే వాక్యం ద్వారా ఒక వ్యక్తి అపవాదిని జయిస్తాడని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సాతాను కార్యాలను లయపరచగలిగిన దేవుడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. కనుక సాతాను కార్యాలు లయపరచగలిగిన దేవుని మనం ఆశ్రయించాలి. తర్వాత మనం చూసినట్లయితే పాపమును తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనాడని నమ్మాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారం పాపములను నీలో నీ పాపములు తీసివేయడానికి యేసు ప్రభు ప్రత్యక్షమైనాడని మనం నమ్మవలసిన అవసరం ఉంది, ఆయనను ఆశ్రయించవలసిన అవసరం ఉంది. మూడవదిగా మనం చూస్తే అపోస్తల కార్యం 3వ అధ్యాయం 20వ వచనములో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించగలిగిన వాడు. దుష్టత్వం నుండి మనలో ఉన్న దుష్టుని మళ్లించి మనలో ఉన్న దుష్టత్వం నుండి మనల్ని మళ్లించగలిగిన దేవునికి మనల్ని మనం సమర్పించుకొని దేవుని ఆశ్రయించాలి. మూడవదిగా. నాలుగవది మనం చూసినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనంలో దుష్టుడు ముట్టడు, తన్ను భద్రం చేసుకోవటం వలన వాక్యముతో, ప్రార్థనతో, సంఘ సహవాసములో, కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన ద్వారా తన్ను ఒక వ్యక్తి భద్రం చేసుకోవడం ద్వారా అపవాదిని అతడు జయించగలడని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మనం చూస్తే పరిశుద్ధ గ్రంథములో రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనములో సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రముగా సీత దొక్కించును. మన కాళ్ళ కింద సాతాను శీఘ్రముగా సీత దొక్కించే శక్తి కలిగిన దేవుడు మన ప్రభు అన్న విషయాలు మనం గమనించాలని కోరుతూ ఉన్నాను. తర్వాత యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ గొప్పవాని వలన ఆ చిన్నవాని దుష్టుని కార్యం మనం లయపరచగలమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. కనుక ప్రియులారా, ప్రభుత్వంలో సాతాను వాని కార్యాలు లయపరచగలిగిన దేవుడు మన దేవుడు. తర్వాత పాపాన్ని తీసివేయడానికి ప్రత్యక్షమైన దేవుడు మన దేవుడు. అలాగనే ప్రతివాని వాని దుష్టత్వం నుంచి మళ్లించగలిగిన దేవుడు ఆయన. తర్వాత దేవుని స్థలంలో ఒక భక్తుడు భద్రం చేసుకుంటాడు కనుక దుష్టుడు వాడిని ముట్టడని తెలుసుకుంటున్నాం. సాతాను మన కాళ్ళ కింద సిత దొరికించగలిగిన దేవుడు ఆయన. లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ గొప్పవాని వలన మనం అపవాదిని జయించవచ్చని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, అపవాది పనులు, అపవాది జరుబర్తే సోటిస్తే ఎన్ని మనలో మనం నష్టపోతామో తెలుసుకున్నాం. మరి అపవాదిని ఎలా జయిస్తామో కూడా మనం తెలుసుకున్నాం. కనుక దేవుని పాదాల దగ్గర అపవాదిని జయించి దైవ దీవెన పొందవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవముగల దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. యేసు స్వామి, ఈరోజు అపవాది ఎవరు, అపవాదిని గురించిన కొన్ని విషయాలు, అపవాది ఎలాంటి వాడు, ఎలాంటి పనులు చేస్తాడు, అపవాదికి సోటి వద్దన్నావు, సోటిస్తే ఏం జరుగుతుంది, అపవాదిని జయించుట ఎట్లు అన్న సంగతి మేము తెలుసుకున్నాం. విన్న వాక్యము అందరి హృదయాలు ఫలింపజేసి, వాక్యానుసారం మన జీవితం జీవింపజేసి అందరినీ చల్లని కృపలో కాపాడమని prarthana tv ప్రేక్షకులను, prarthana tv అధినేతను, అలాగే prarthana tv తండ్రి షూటింగ్ తీస్తున్నటువంటి తమ్ముని, అలాగనే ప్రార్థన టీవీలో వాక్యం అందిస్తున్న నీ సేవకుని మీ కృపలో జ్ఞాపం చేసుకొని అన్ని విధాలా అందరికీ మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసు ప్రభువా, అందరి దేహములకు ఆరోగ్యం, అందరి మనసుకు నెమ్మది, అందరి ఇళ్ళకు ఆశీర్వాదం, అందరి సమస్యల పరిష్కారం, ప్రతి వాని అవసరత తీర్చి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, ప్రతి కుటుంబానికి దీవెన ఆరోగ్యం నిండుగా మెండుగా దండిగా సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దీవెన కృపాక్షేమాలు ప్రతి బిడ్డకును వాక్యానుసారంగా జీవించే ప్రతి బిడ్డకును సదా తోడైనగాక, ఆమేన్. ప్రియులారా, వచ్చే వారం ఇదే సమయానికి దేవుని వాక్యం వినండి, దైవాశీర్వాదం పొందండి. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.